మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్.
కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay కుమార్ భవానీ దీక్ష చేపట్టారు. శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని కరీంనగర్లోని మహాశక్తి అమ్మవారి ఆలయంలో భవానీ దీక్ష తీసుకున్నారు. 11 రోజుల పాటు రాజకీయాలకు పూర్తి దూరం ఉండి మహాశక్తి అమ్మవారి సేవకే పరిమితమవనున్నారు. బండి సంజయ్తో పాటు వేలాది మంది బీజేపీ కార్యకర్తలు, నాయకులు భవానీ దీక్ష చేపట్టారు. bandi sanjay భవానీ దీక్ష చేపట్టడం ఇది మొదటిసారేం కాదు. 2011 నుంచి ఆయన భవానీ మాతకు సేవ చేస్తున్నారు. అలా 14 ఏళ్లుగా ప్రతి ఏటా క్రమం తప్పకుండా దీక్ష స్వీకరిస్తున్నారు. విజయదశమి వరకు bandi sanjay రాజకీయాలకు పూర్తిగా దూరం ఉంటూ సామాన్య భక్తుడిలానే మహాశక్తి అమ్మవారి సన్నిధిలోనే ఎక్కువ సమయం గడుపుతూ అమ్మవారి సేవలో పరితపిస్తారు. నాడు ఐదారుగురితో మాత్రమే bandi sanjay దీక్ష చేపట్టగా ఇప్పుడు సంఖ్య వేలకు చేరింది. బండి సంజయ్తో పాటు వేలాది మంది దీక్షను స్వీకరించారు. ఈ 11 రోజుల దీక్షలో bandi sanjay పేద ధనిక తేడా లేకుండా, పైసా ఖర్చు లేకుండా ప్రతి ఒక్కరూ దీక్ష చేపట్టేలా అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. భవానీ దీక్ష చేపట్టాలనుకునేవారు దూర ప్రాంతాలకు వెళ్ళవలసిన అవసరం లేకుండా కరీంనగర్లోని మహాశక్తి అమ్మవారి ఆలయంలోనే అన్నీ సమకూర్చారు. భవానీ దీక్ష చేపట్టిన ప్రతి ఒక్కరూ దేవాలయంలో చేపట్టే అన్ని రకాల పూజలు, సేవలు ఉచితంగా అందుబాటులో ఉంచారు. భగవంతుడికి భక్తులందరూ సమానమేనని చాటి చెప్పేందుకు ఎలాంటి రుసుము లేకుండా ఉచితంగా అమ్మవారిని దర్శించుకునేలా ఏర్పాట్లు చేశారు. ఈ 11 రోజుల పాటు అమ్మవారి సేవతో పాటు ప్రతిరోజు వేలాది మందికి అన్నదాన కార్యక్రమం కూడా చేస్తున్నారు. నిత్యం వేలాది మంది దర్శించుకునేలా ఏర్పాట్లు చేస్తున్నారు. శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా అటు ఆలయాన్ని కూడా సుందరంగా అలంకరించారు. వెలుగు జిలుగులతో మహాశక్తి అమ్మవారి ఆలయం మరింత సుందరంగా మారింది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా నిత్యం వేలాది మంది దర్శించుకునేలా ఏర్పాట్లు చేశారు. అలానే ప్రతిరోజు రాత్రి దాండియా ఉత్సవాలు కూడా నిర్వహిస్తున్నారు ఆలయ నిర్వాహకులు. bandi sanjay రాజకీయాలలో ఎంపీగా, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా, జాతీయ ప్రధాన కార్యదర్శిగా, ఇప్పుడు కేంద్ర మంత్రిగా అంచెలంచెలుగా ఎదుగుతున్నప్పటికీ భవానీ దీక్షను మాత్రం క్రమం తప్పకుండా కొనసాగిస్తూనే ఉన్నారు. నిత్యం ప్రజాసేవలో బిజీగా ఉన్నప్పటికీ ఈ 11 రోజులు మాత్రం భవానీ దీక్ష చేస్తూ భక్తులతో మమేకమవుతూ అమ్మవారి ఆలయంలో అమ్మవారిని సేవిస్తూ నిత్య పూజలు చేస్తున్నారు.
Bandi Sanjay పాటు వేలాది మంది దీక్షను స్వీకరించారు. 11 రోజుల పాటు అమ్మవారి సేవలోనే కొనసాగనున్నారు. చెడుపై మంచి గెలిచి భూ ప్రపంచమంతా సుఖశాంతులతో వర్ధిల్లాలని వేడుకుంటూ అమ్మవారి దీక్ష చేస్తున్నారు భక్తులు.
SumanTVలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.